ఆపరేషన్ సింధూర్ విషయంలో భారతదేశానికి బీజేపీ ప్రభుత్వం నమ్మక ద్రోహం చేసిందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ ఆరోపించారు. ఈ విషయంపై రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ ప్రశ్నిస్తే బీజేపీ ప్రభుత్వానికి మింగుడు పట్టడం లేదని మోదీకి తెలియని కోపం వస్తుందన్నారు. నమ్మక ద్రోహం చేసిన బీజేపీ ప్రభుత్వం ఇప్పటికైనా ఆపరేషన్ సింధూరు యుద్ధంపై న్యాయం చేయాలని, భారతదేశం ఆత్మగౌరవాన్ని కాపాడాలని రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు కోరారు. డొనాల్డ్ ట్రంప్ యుద్ధం ఆపమంటే మేము ఆపలేదని ప్రధానమంత్రి మోడీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ట్రంప్ అబద్ధాలు చెప్తున్నాడని మోదీకి ప్రకటించే దమ్ముందా అని రాహుల్ గాంధీ సవాల్ విసిరారు. పార్లమెంటు సమావేశంలో కాంగ్రెస్ పెద్దలు అడిగిన ప్రశ్నలకు ప్రధానమంత్రి మోడీ సమాధానం చెప్పలేకపోయారు. ఆపరేషన్ సింధూర్ విషయంలో అడిగే ప్రశ్నలకు మోడీకి తెలియని భయం పట్టుకుంది. ఇప్పటికే నా భారతదేశం ఆత్మగౌరవానికి సంబంధించి ఎలాంటి విపత్కర పరిస్థితుల్లోనైనా న్యాయం చేసే విధంగా పోరాటం చేయాలి.
నిన్న ఆపరేషన్ సింధూర్ గురించి డిస్కషన్ జరిగింది. ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు స్పష్టంగా చెప్పినారు, భారతదేశ ప్రజల నమ్మకం ఏదైతే ఉండేనో బీజేపీ ప్రభుత్వం మీద, ఆ నమ్మకానికే ద్రోహం చేసినారని చెప్పి నిన్న వారు పార్లమెంట్లో వాయిస్ ఇవ్వడం జరిగింది. ప్రియాంక గాంధీ గారు చెప్పినారు, మీరు ఈ నమ్మకంని ద్రోహం చేసినారు, దీనికి న్యాయం ఎట్లా చేస్తారని చెప్పి వారు స్పష్టంగా అడగడం జరిగింది. అదే విధంగా రాహుల్ గాంధీ గారు కూడా డొనాల్డ్ ట్రంప్ ఈ సీజ్ ఫైర్ చేయించలేదు, మేము సొంతంగానే చేసినాము ఈ సీజ్ ఫైర్ అని చెప్పి ఇందిరాగాంధీ గారికి అంత యాభై శాతం దమ్మున్న మోడీ గారికి పబ్లిక్ కి వచ్చి పార్లమెంట్ లో చెప్పాలని చెప్పి వాళ్ళు వారికి సవాల్ విసిరేసినారు. కానీ narendra modi గారు ఈసారి చాలా భయంగా, చాలా వెనుకబడినట్టు అనిపించినారు. వారు ఆ క్వశ్చన్ మీద సమాధానం కూడా ఇవ్వలేకపోయినారు. మరి రెండు గంటల సమావేశంలో ఒక్క క్వశ్చన్ కూడా ఆన్సర్ చెప్పని పరిస్థితి కనబడుతుందని చెప్పి నిన్న స్పష్టంగా తెలుసు.